నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఈ వీడియోలో గుమ్మం దగ్గర కొట్టే గుమ్మడి సాగు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అభ్యుదయ రైతు మేకల Laxmi Narayana గారు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు పూర్వ మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత Nagar Kurnool జిల్లాలోని ఊర్కొండ మండలంలో ఉన్న Urukondapeta గ్రామం ఇది. Laxmi Narayana గారు గత సంవత్సరము గుమ్మం దగ్గర మనం కొట్టడానికి ఉపయోగించే గుమ్మడి కాయలు సాగు చేశారు. ఇప్పుడు రెండోసారి కూడా పంట వేసుకున్నారు. ఇప్పుడిప్పుడే అన్ని కూడా మొక్క దశలో ఉన్నాయి, ఇంకా తీగ కూడా పారలేదు. సో ఈ గుమ్మడి సాగు అనేది ఎన్ని రోజుల పంట, ఏ విత్తనాలు ఎంపిక చేసుకున్నారు, విత్తనాల ఖర్చు ఎంత అయింది, మొత్తంగా సాగు చేయడానికి ఎంత ఖర్చు పెట్టుకున్నారు, ఎన్ని రోజులకు ఎంత పంట దిగుబడి వచ్చింది, దిగుబడి వచ్చిన పంటను ఎక్కడ వీళ్ళు అమ్ముకున్నారు, మొత్తంగా ఖర్చులన్నీ పోను ఎంత లాభం మిగిలింది, ఈ సస్యరక్షణ చర్యలు ఇట్లాంటివి ఏం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందనే పూర్తి స్థాయి సమాచారం వారికున్న అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు గుమ్మడి అనే పంటని సాగు చేయడము ఇది ఎన్నోసారి ఇప్పుడు వేసుకున్నారు కదా, ఇది రెండో పంట.
ఇది రెండో పంట అండి. రెండో పంట.
పోయిన సంవత్సరం అంతకుముందు మొదటి పంట ఎప్పుడు పండించినారు మీరు?
మొదటి పంట అంటే మనం దసరాకు వచ్చేటట్టు వేసాము.
పోయిన దసరాకు 2022లో దసరాకు వచ్చేలాగా వేసుకున్నారు.
మన పోయిన దసరాకు వేసుకున్నాం.
అంటే ఎన్ని రోజుల పంట ఇది గుమ్మడి?
ఇది 90 నుంచి 120 రోజులు.
90 నుంచి 120 రోజుల పంట.
120 రోజులు.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అవుతుంది మీరు వేసుకొని?
ఇప్పుడు ఇది ఒక 40 రోజులు అవుతుంది.
40 రోజులు అవుతుందా? 40 రోజులైనా కూడా ఇంకా మొక్క 4 ఆకులు 5 ఆకుల దశలోనే ఉన్నాయి.
40 రోజులు. ఇప్పుడు తీగ మొదలవుతుంది. ఇప్పుడు తీగ వచ్చిందంటే ఎంబడెంబడే పూత వచ్చేస్తుంది, కాయ వచ్చేస్తుంది. అట్లా
ఆహాహా, 40 రోజులైంది, ఇంక 50 రోజులలో కాయ పడుతుంది ఆల్రెడీ.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
తర్వాత ఇంకొక 30 రోజులలో పంట అయిపోతుంది.
ఒక నెల అయినా ఆగుతుంది. మనకు రేటు కూడా డిస్టెన్స్ ఉందన్న కూడా ఒక నెల ఆగుతుంది, కాయ ఆగుతుంది, ఆగుతుంది, ఆపుకోవచ్చు.
ఆహా, పంట మీద మనం ఆపుకోవచ్చు, ఎందుకంటే కాయ సైజు పెద్దగా అవుతుందేమో కానీ పంట అయితే ఆగుతుంది.
ఆగుతుంది, ఖరాబ్ కాదు రైతుకు.
నెల రోజుల టైం ఉంటుంది మనకు.
నెల రోజులు ఎప్పుడన్నా తెంపుకోవచ్చు, అనుకూలంగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా తీసుకోవచ్చు.
నెల రోజుల టైంలో మనకు మార్కెట్ అనుకూలంగా ఉండడాన్ని బట్టి తెంచుకోవచ్చు. ఓకే. అయితే మీరు పోయిన సంవత్సరము మొదటిసారి గుమ్మడి ఎంత భూమిలో వేసుకున్నారు?
మేము ఒక అరెకరానికి కొంచెం ఎక్కువ వేసినాం, ఒక 5 ప్యాకెట్లు అంటే 50 గ్రాములు, 250 గ్రాములు విత్తనాలు వేసినాం.
250 గ్రాముల విత్తనాలు, అంటే 25 గుంటలు ఉండొచ్చా?
ఒక 80 సంచులు. అంతే అంతే.
25 గుంటలు అంటే దాదాపు ఒక అరెకరానికంటే కొంచెం 5 గుంటలు ఎక్కువ.
కొంచెం అంతే అంతే.
సో అంత భూమిలో 50 గ్రాములు 5 ప్యాకెట్లు పట్టినారు కదా.
5 ప్యాకెట్లు పట్టినాయి.
ఏం విత్తనము ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
మేము హైదరాబాద్కి వెళ్ళి తెచ్చాము.
హైదర్గూడ, హైదరాబాద్లో ఉన్న హైదర్గూడ నాంపల్లి దగ్గర, అక్కడ నుంచి తెచ్చుకున్నారు.
హైదరాబాద్, హైదరాబాద్ అంతే అంతే.
ఎట్లా పడ్డది 50 గ్రాముల ప్యాకెట్ రేటు?
600 రూపాయలు,
600 రూపాయలు. అంటే మీరు 5 ప్యాకెట్లకు 3000 రూపాయలు ఖర్చు పెట్టినారు.
3000 రూపాయలు ఖర్చు పెట్టారు.
ఎట్లా విత్తనం పెట్టుకోవడమేనా? ఇది ఎట్లా వేసుకున్నారు గుమ్మడి?
ఏం లేదు, ఒక సాలుకు సాలుకి ఒక 4 ఫీట్లు, 4 ఫీట్లు, చెట్టుకు చెట్టుకు 2 ఫీట్లు,
సాలుకు సాలుకు మధ్యన 4 ఫీట్ల దూరం తీసుకున్నారు. 2 ఫీట్లు, సాలుకు సాలుకేమో 4 ఫీట్లు, చెట్టుకు చెట్టుకు 2 ఫీట్లు.
2 ఫీట్లు
అట్లా మీరు అరెకరం పైన పెట్టుకున్నారు.
అంతే అంతే.
3000 రూపాయలు విత్తనాలకు ఖర్చు అయినాయి.
అవునవును,
అంతకంటే ముందు దున్నకాలకు ఒక 3000 రూపాయలు అయి ఉంటే, దున్నకాలకు ఒక 3000, విత్తనాలకు ఒక 3000, 6000 ఖర్చు అయింది.
అంతే అంతే.
తర్వాత మరి ఇంకా వేరే కలుపు మందులు కానీ పెట్టుబడి ఇంకా
కలుపు మందులు ఏం కొట్టలేదు, కాకపోతే 20-20 కట్ట ఒకటి వేసాను అంతే.
20-20-0-13 ఎంత ఖర్చు అయింది?
ఒకటి వేసాను అంతే. ఒక బ్యాగ్ వేసినాను అంతా 1300 1400 అంతే అంతే అంతే
1400. అంటే 6000, ఇది ఒక 1400, 7400 అట్లా అయింది.
అంతే అంతే.
తర్వాత ఏమైనా తెగుళ్ళు వచ్చినాయా మరి పంటకు?
ఒకసారి వచ్చేది 1500 స్ప్రే చేసాం.
8-9 వేలు ఖర్చు అయింది ఇక్కడికి. 1500. ఏం తెగులు వచ్చింది?
అదే అంతా పురుగు వచ్చేసింది, పచ్చదోమ పురుగు వచ్చేసింది ఆకుల మీద.
గుమ్మడి ఆకుల మీదనా? ఏ దశలో వచ్చింది?
ఇంకొక 60 రోజుల టైంలో వస్తుంది అన్నమాట. ఇప్పుడు దీనికి కొద్దిగా మొదలైంది, దీనికి అక్కడక్కడ మొదలైంది.
ఆహాహా, అంటే ఇప్పుడు 40 రోజులు అయింది కదా, ఇప్పుడు అప్పుడప్పుడు ఆకుకు రంధ్రాలు పడ్డాయి కదా, ముడతలు పడ్డాయి, రంధ్రాలు వచ్చినాయి.
ముడత ముడత వచ్చేసిన
సో ఇప్పుడు ఇంకా ఇంకొక 10 రోజులు ఆగి పిచికారి చేసుకోవాలి, దానికి ఒక 1500 అట్లా ఖర్చు అవుతుంది.
అంతే అంతే చేయాల్సిందే. 1500.
సో ఇప్పటికి మొత్తం మీకు ఒక 9000 ఖర్చు వచ్చింది.
ఓకే.
నీళ్లు ఇచ్చే విధానం ఎట్లా? ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకోవాలి?
దీంట్లో చాలా తక్కువ టైం నీళ్ళు, ఎందుకంటే పదును ఆరినాక కూడా ఒక వారం రోజులు అయినా కూడా ఏం కదన్నమాట ఇది.
ఆహాహా, 4 2 తక్కువ నీళ్ళతోటి వస్తుంది పంట.
తక్కువ నీళ్ళతో పంట పండుస్తుంది ఇది. అందుకనే దీన్ని ఎంపిక చేసుకున్నాను ఇక.
ఆహాహా,
ఎందుకంటే అన్ని రకరకాలుగా పంటలు వేసినాం కాబట్టి ఒక రోజు 4 రోజులు లేట్ అయినా కూడా దీనికి ఏం పర్వాలేదు అని ఆలోచనతో వేసినాను.
మొత్తం ఎన్ని రకాల పంటలు ఉన్నాయి మీ దగ్గర సుమారు?
నా దగ్గర ఇప్పుడు
ఇప్పుడు గుమ్మడి ఉంది ఈడ, మళ్ళీ ఇదే గుమ్మడి పక్కన మళ్ళీ కొంచెం వెనకకి వేసుకున్నారా?
ఓ 10 రోజులు వెనక వేసాం, ఎందుకంటే దానికన్నా రేట్ వస్తుంది, దీనికి కాకుండా దానికన్నా వస్తుంది అన్నట్టు.
10 రోజులు వెనక. పోయినసారి కూడా అట్లే వేసుకున్నారా? ఏం లేదా?
పోయినసారి ఒక్కసారి వేసినాము, ఈసారి రెండు విడతలు వేసినాం.
ఆహాహా, ఇప్పుడు ఎంత భూమిలో వేసుకున్నారు?
ఎందుకంటే ఇది అరెకరం ఉంటుంది, ఇది అది అర ఎకరం కొంచెం ఎక్కువ ఉంటుంది అది.
ఇది అరెకరం ఉంటుంది. ఈ పక్కన వేసుకున్నది? ఆహా, ఒక 10 రోజులు వెనకకు ధరలు వ్యత్యాసం ఉన్నా కలిసి వస్తాయి అన్నట్టుగా అట్లా వేసుకున్నారు.
ఓకే ఓకే ఓకే. అది తమ్ముంది, అది తమ్ముంది.
తమ్ముంది అంటే మీరే కదా ఎవరైనా.
తమ్మి.
ఇప్పుడు స్వీట్ కార్న్ వేసుకున్నారు 2 దశలుగా, అది కూడా ఒకటి మీది, ఒకటి మీ తమ్ముందా?
అవును, 2 దశలు ఉంది అది. అవునవును,
ఆహా, పక్కన పల్లి వేసుకున్నారు, వేరుశనగ పక్కన మళ్ళా ఆవాలు వేసుకున్నారు, బంతి వేసుకున్నారు, మినుములు వేసినారు, బంతి తోట వేసుకున్నారు, రకరకాల పంటలు సాగు చేస్తున్నారు.
పల్లి వేసినాం. అవును, ఆవాలు వేసినాం, మినుములు వేసినాం, బంతి వేసినాం. అవునవును.
ఇప్పుడు ఈ భూమికి నీళ్ళు పెట్టుకుని ఎన్ని రోజులు అయింది? ఇక్కడంతా మొత్తం దుక్కిలాగానే ఉంది.
ఇది దగ్గర ఒక 15 రోజులు అయింటుంది.
15 రోజులు అయిందా?
నాటినంటే ఒకటేసారి పెట్టాను నేను. నాటిన రోజు పెట్టినా ఒక మధ్యలో కొద్దిగా వర్షం వచ్చింది, అప్పటి నుంచి ఇప్పటిదాకా నీళ్ళే పెట్టలేదు. అంటే తక్కువ తక్కువ నీళ్ళు పడతాయి దీనికి.
40 రోజుల నుంచి ఒకసారి పెట్టారు, తక్కువ నీళ్ళు పడతాయి. ఓకే, ఇంకా
అందుకనే దీన్ని ఎంపిక చేసుకున్నా. దూరం ఉంది పైప్ లైన్, నీళ్ళకి ఇబ్బంది అవుతుంది, తక్కువ నీళ్ళు పట్టేది వేసుకున్నాను.
ఎకరానికి అరెకరానికి 9000 ఖర్చు పెట్టినారు. మరి ఎన్ని రోజుల నుంచి పంట కోయడం మొదలు పెట్టారు మీరు?
90 నుంచి 120 రోజుల వరకు వచ్చు.
కోసిరు.
మనకు రేట్ ఎప్పుడు ఉంటే అప్పుడు అనుకూలంగా వసుకోవచ్చు అట్లా.
మీకు పోయినసారి ఏ సీజన్లో పెట్టుకున్నారు? ఎప్పుడు దిగుబడి వచ్చింది?
దసరా సీజన్లో వచ్చింది నాకు.
దసరాకు వచ్చింది.
దసరా ఒక 3 నెలలు ఉండగా పెట్టుకున్నాను. 100 రోజులు టైం చూసుకొని పెట్టుకున్నాను అంతే.
దసరాకు ముందర 3 నెలలు పెట్టుకున్నారు. ఎందుకని దసరాకు మంచి గుమ్మడికాయలు షాపుల ముందల, దుకాణాల ముందల కొట్టుకుంటారు కదా, అట్లా పెట్టుకున్నారు.
చాలా పోతాయని ఆలోచనతో పెట్టుకున్నాను. అవునవును.
ఏం ధరలు అమ్మిరు మరి అప్పుడు?
ఒక బ్యాగు 800 అమ్మాము.
ఒక బ్యాగు 800, అంటే ఒక బస్
బ్యాగ్లో 40-45 కిలోలు వస్తుంది. ఫస్ట్ టైం తెలియక, లేకుంటే 1200 దాకా కూడా అయింది అది రేటు.
కేజీ 20 రూపాయలు అమ్మిరు మీరు.
అంతే అంతే
30 రూపాయలు పోయే ధర కూడా వచ్చినాయి.
ఉన్నది. 10 గంటలకు 30 రూపాయలు కూడా పోయింది.
అంటే మీరు ఉదయం అమ్మిరా?
ఉదయం ఫస్ట్గా పోయింది హైదరాబాద్ బోయిన్పల్లి మార్కెట్.
ఎక్కడ అమ్మిండ్రు? బోయిన్పల్లి మార్కెట్లో.
మార్కెట్లో అమ్మలే బయట వాళ్ళకి ఇచ్చేసామట.
ఆహాహా,
అంటే ఇక మా చిన్న పెద్ద ఏమి ఏరకుండా టక్కునంటే బండి మీద సంచులు ఎంచుకోవాలి, డబ్బులు ఇవ్వాలి అంతే. ఇంకా కమిషన్ లేదు ఏం లేదు అనమాట. అట్లా
ఆహాహా, డైరెక్ట్ సంచి సంచి తీసుకోవాలి, కమిషన్ లేకుండా మొత్తం మీకు ఒకటే రోజు తీసుకుపోయిరా పంట అంతా?
డైరెక్ట్ ఇచ్చి ఒకటే ఒకటే దించుకోండి మొత్తం, మొత్తం ఒకటే దించుకోండి. ఒకటే రోజు తీసుకుపోయాను.
ఎన్ని పంట ఎంత వచ్చింది మొత్తం అరెకరంలో?
అరెకరంలో ఒక 75 నుంచి 80 బ్యాగులు వచ్చింది.
80 బ్యాగులు. 80 బ్యాగులు అంటే ఒక బ్యాగులో 40 కేజీలు అంటే 3.5 టన్నుల వరకు వచ్చింది.
అంతే అంతే.
ఇప్పుడు అంటే మంచి దిగుబడేనా ఇంకా ఎక్కువ వస్తుంది అంటనా?
ఇంకా ఎక్కువ కూడా వస్తుంటాయి. కానీ నేను చాలా మంది డ్యామేజ్ అయినా, ఎందుకంటే నేను చాలా గడ్డి ఉన్నది, ఒక ఇంత గడ్డి ఉన్నది, ఒక 4 ఫీట్లు 3 ఫీట్ల గడ్డి ఉన్నది.
కలుపు వచ్చింది బాగా.
హైట్ నేను
ఎందుకు తీపిలే.
నాకు టైం దొరకలేదు, లేబర్ దొరకలేదు, నేను అంత ఇంట్రెస్ట్ కూడా పెట్టలేదు అట్లా.
అంటే ఇంత లాభం వస్తుందని అనుకోలేదా?
స్వీట్ కార్న్ మీద పడ్డాను, నాకు టైం దొరకలేదు అట్లా అయింది.
ఈసారి మంచిగా చేస్తారా మరి?
సార్ అందుకని మంచిగా గుంటుకొని నీట్గా చేసిన. ఇప్పుడు ఏం లేకుండా చేసిన.
అవును, గడ్డి లేకుండా చేసుకున్నారు కదా.
ఇంతకుముందుగా అంత గడ్డిలోనే కలిసిపోయింది అది, అట్లా అయింది.
అవును. అయితే మరి గుమ్మడికాయలు ఒక్కొక్కటి ఎంత బరువు దూకే సైజు వచ్చినాయి మీకు?
ఓ 5 కిలోలు దాకా ఉన్నాయి, 5 5 కిలోలు కూడా వచ్చాయి.
5 కిలోలు కూడా. తక్కువలో తక్కువ అంటే కేజీ బరువు దూకే కూడా వచ్చినాయా?
వచ్చింది. కేజీ లేవు అసలు నా దగ్గర అలా కేజీ, ఎందుకంటే ఫస్ట్ టైం వేసినాం కాబట్టి, కొత్త పొలాలు కాబట్టి పెట్టుబడి తక్కువ వస్తుంది, హీల్డింగ్ ఎక్కువ వస్తుంది.
బలం.
అదే రెండోసారి వస్తే తక్కువ వస్తుంది.
అదే
అందుకనే పంట మార్పిడి చేయాలనే ఆలోచనతోనే నీ రకరకాలుగా పంటలు వేయడం జరుగుతుంది.
రకరకాల పంటలు వేస్తున్నారు. మరి 5 కేజీలు అంటే 3 కేజీలు, 4 కేజీలు, 5 కేజీలు యావరేజ్ వచ్చినాయి.
అట్లా వస్తుంది. ఓకే ఓకే.
మరి పంట కోయడానికి ఎంతమంది మనుషులు పడ్డారు?
ఎవరు లేదు, ఒక మనిషి ఒక గంట సేపట్లో కోయచ్చు మొత్తం. ఒక ఎకరా అరెకరం నేను నింపడానికి మాత్రం ఇద్దరు మనుషులు వచ్చారు అంతే.
అంతే, మీరే కోసుకురు ఇక, మీరే కోసుకురు. ఈ నుంచి ఇద్దరు మనుషులు,
సంచులు నింపడానికి, బండ్లు వేసుకోవడానికి ఇద్దరు అంతే కదా, అంతే.
ఇద్దరు అంటే మొత్తం.
తక్కువ తక్కువ లేబర్తోనే ఎక్కువ పని అయిపోతుంది. అదే దీన్ని, అందుకే దీన్ని ఎంచుకున్నాను.
సో అరెకరంలో 10,000 ఖర్చుతోటి పని అయిపోయింది.
15 20 అదే సీడ్ పెట్టినాను, ఇంకా వేరే పెట్టిన అదే
పోయినసారి పెట్టుకున్న విత్తనమే పెట్టుకున్నారా మార్చిరా? అదే సీడ్. ఏంటి ఏమైనా కంపెనీ పేరు కానీ ఏమైనా ఉన్నదా?
అది ఐడియా వస్తలేదు. ఇక్కడ నుండి చూపించమంటే చూపిస్తాను. ఓకే ఓకే, ఒక్క నిమిషం.
ఇవేనా ప్యాకెట్లు?
ఇదే హైదరాబాద్
హైదర్గూడలో తెచ్చుకున్నారు మీరు. షాహీన్ అనే వెరైటీ, షాహీన్ అనే కంపెనీ పేరు వెరైటీ, యాక్సన్ అనేది కంపెనీ, షాహీన్ అనేది వెరైటీ.
షైన్ వెరైటీ బాగుంది బాగుంది.
ఈ వెరైటీ వేసుకున్నారు. ప్యాకెట్కి వచ్చేసి 600 పడ్డది.
600.
ఇట్లా ఈ వెరైటీ వేసుకొని చేసినారు మీరు. మీకు 10,000 రూపాయల వరకు ఖర్చు వచ్చింది మొత్తం.
మొత్తంలో టోటల్ లేబర్ మొత్తం లాస్ట్ తీసుకుపోయే ఒక 30,000 లాగా, 25-30 వేలు వస్తుంది.
ఖర్చా 25-30 వేలు వస్తుందా?
20,000 వస్తుంది ఖచ్చితంగా, 25,000 వస్తుంది.
మీరు అంతకు ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ తోటి కలుపుకొని చెప్తారా?
అవును అవును,
అంటే ఈ నుంచి బండి హైదరాబాద్ పోవాలంటే ఒక 5,000 కిరాయి ఉంటుందా?
4,500.
5,000 అది కిరాయి. సో అంతకుముందు 10,000, ఇంకా లాస్ట్కు పంట కోత అయితేంది, ప్యాకింగ్ చేసుకోవడం అంతా కలిపితే 25,000 ఖర్చు వస్తుంది.
అది
దిగుబడి మొత్తం మార్కెట్ మరి ఎంత ఎన్ని వచ్చినాయి డబ్బులు సుమారుగా? మీరు అమ్మిరుగా 3 టన్నులు
ఓ 55,000 వచ్చారు.
55,000 అంటే ఓ 20-25 వేలు ఖర్చు అయినా 30,000 అయితే మిగిలినాయి. మంచి లాభమేనా?
మంచిగానే ఉంది రైతుకైతే, మంచిగానే ఉంది ఇది.
ఇప్పుడు ఏం ధర పోతే బాగుంటుంది మరి ఎప్పుడైనా పంట అంటే ఈ గుమ్మడికాయ పండిస్తే?
అక్కడ బ్యాగులు ఎక్కువ ఉంటారు, అంటే బ్యాగు 400-500 పోయినా పర్వాలేదు, దిగుబడి ఎక్కువ రావాలి.
ఎక్కువ రావాలి.
దిగుబడి ఎక్కువ వస్తే మంచి లాభం ఉంది.
ఎకరం మీద 10 టన్నులు వస్తే కానీ అరెకరంలో 5 టన్నులు రావాలి, ఎకరంలో 10 టన్నులు రావాలి.
ఓకే, ఈజీగా ఈజీగా అట్లా వస్తేనే బాగుంటుంది.
అట్లా వస్తే బాగుంటుంది.
ఇక దిగుబడి ఎక్కువ వస్తే మనకు లాస్ లేదు. రేటు తక్కువనే ఏం కాదు, రేటు తక్కువనే ఏం కాదు, ఏం కాదు.
దిగుబడి వస్తే ఒక 20 రూపాయల కేజీ అయినా ఏం కాదు. బ్యాగ్ 40 కేజీల బ్యాగ్ 800, 600, 500 అయినా కూడా ఓకే, వర్కౌట్ అవుతుంది.
చెప్పలేము, ఇది సీజన్. ఇప్పుడు పెళ్ళ సీజన్ ఉన్నాక మంచిగా పోతుంట రేటు మనం చెప్పలేము, మనం అయితే చెప్ప. అందుకే రెండు విడతలుగా తీసుకుపోయేదే బెస్ట్. ఇక
ఇప్పుడు దసరా దీపావళి సీజన్ అంటేనేమో షాప్ల ముందు దీపావళి టైంలో దసరా టైంలో పూజలు చేస్తారు కదా, బాగా కొడతారు.
ఇప్పుడు మామూలుగా అన్నీ
మరి మిగతా సీజన్లో పోతాయా ఇవి?
పోతాయి పోతాయి. ఇప్పుడు మార్కెట్లో తెలుసుకున్నాం కదండి, ఎప్పుడైనా పోతూనే ఉంటాయి. అది మన లక్, రేటు మన లక్.
ఎప్పుడైనా పోతాయి. అదే అదే ఇంకా ధర
తక్కువలో ఒక 500 అయినా 400 అయినా గ్రేటే.
బ్యాగ్.
అదే అదే ఈసారి దిగుబడి వస్తే కానీ మళ్ళీ ఎంత వచ్చేది తెలియదు.
నెక్స్ట్ మళ్ళీ వెళ్దాం అన్న.
ఇప్పుడు ఎప్పుడు వస్తుంది? ఫిబ్రవరిలో వస్తుందా?
వస్తుంది, ఫిబ్రవరి వస్తుంది,
ఫిబ్రవరి ఎండింగ్లో అట్లా వస్తుంది. మార్చిలో, ఫిబ్రవరి ఎండింగ్లో మార్చిలో మీరు మార్కెట్కి పోతారు.
వచ్చేస్తుంది.
మళ్ళీ ఇది కూడా కంప్లీట్ అయితే ఒక 2 సార్లు వండిస్తుంటే కానీ మనకు మార్కెట్ తరివేది కాదు ఇక, అంతే కదా ఏదైనా.
తెలియదు అనమాట ఇక. అందుకనే కంటిన్యూ చేద్దామని ఆలోచన అనమాట ఇక. అంత కొత్త వెరైటీ ఒకటే అందరూ ఒకటే పళ్ళు వేస్తారు, లేబర్ దొరకరు అనే ఆలోచనతో మేము అన్ని చిన్న చిన్న విడతలుగా తీసేసినాం అనమాట. ఇది అంత బాగా విభజించి రకరకాలు వేసినాం అనమాట.
రకరకాల పంటలు వేసుకుంటూ వస్తారు.
ఎందుకంటే లేబర్ తక్కువ పడుతుంది, నీళ్ళు తక్కువ పడుతుంది. ఒకటి వేసిన పంట వేస్తే తెగుళ్ళు ఎక్కువ. ఇది కొత్త కొత్త వెరైటీ వేస్తే ఒక చెట్టు తీసుకున్న పోషకాలు ఇంకో చెట్టు తీసుకోదు.
అవును,
దానివల్ల మనకు పొలం కూడా నాణ్యతగా ఉంటుందనే ఆలోచనతోనే ఈ రకంగా చేయడం అనేది ఆలోచన చేస్తున్నాం అనమాట.
రకరకాల పంటలు వేసుకుంటూ వస్తారు. ఇంతకుముందు ఏం పండించే వాళ్ళు మరి మీరు?
ఓన్లీ పత్తి పల్లి పండించేవాళ్ళం.
అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది, ఏముంది, నెలకు ఒకసారి మార్కెట్ పోతే డబ్బులు వస్తుంటాయి రైతుకు. ఎప్పుడో ఒకసారి 6 నెలలకు ఒకసారి పోతే అవి తెచ్చిన అప్పుల కాడికి సరిపోతుంది ఇంకా అంతే. ఏం డబ్బులు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఇప్పుడు కష్టం ఉంది, ఫలితం కూడా డబ్బులు ఉన్నాయి.
మరి ఒక 15 రోజులు 20 రోజులు ఇప్పటికి మేము నీళ్ళు కట్టాలి అసలు. దీనిలో నీళ్ళు పెట్టలే అసలు, నాటిన అంటే నీళ్ళు పెట్టు.
అవును
మరి ఇంకా ఎంత పని సేవ్ అయినట్టు, చాలా సేవ్ అయింది కదా.
అవును, మొత్తానికైతే గుమ్మడి సాగు అయితే మంచిగా ఉన్నది.
బాగానే ఉంది, ఏం కాదు.
Okay, right right, thank you.
okay అండి, thank you.
ఇది రైతు Laxmi Narayana గారు చెప్తా ఉన్నది. వీళ్ళు గత సంవత్సరము అరెకరం కంటే కొంత ఎక్కువ భూమిలో షాప్ల ముందు కొట్టడానికి ఉపయోగించే గుమ్మడికాయ, వీళ్ళు గుమ్మాల ముందు కొట్టడానికి ఉపయోగించే గుమ్మడికాయలు సాగు చేశామని చెప్తున్నారు. ఒక అరెకరం కంటే ఎక్కువ భూమిలో సాగు చేయడానికి 5 ప్యాకెట్ల విత్తనం పట్టింది. 5 ప్యాకెట్ల విత్తనము ఒక్కొక్క ప్యాకెట్లో 50 గ్రాముల బరువు తూగే విత్తనాలు తీసుకొచ్చి వేసుకున్నాము. సాలుకు సాలుకు మధ్యన 4 ఫీట్ల దూరం తీసుకున్నాము. మొక్కకు మొక్కకు మధ్యన 2 ఫీట్ల దూరం తీసుకొని వేసుకున్నాము. అంతకుముందు భూమిని దున్నుకోవడానికి ఒక 3,000 రూపాయలు ఖర్చు అయింది. విత్తనాలకు ఒక 3,000 రూపాయలు ఖర్చు అయింది. తర్వాత ఎరువులు ఒక బస్తా వేసుకున్నాము 20-20-0-13 వంటిది. తర్వాత తెగుళ్ళ కోసం ఒకసారి మందు కొట్టాల్సి వచ్చింది, వాటికి ఒక 3,000 రూపాయల వరకు ఖర్చు అయింది. తర్వాత విత్తనాలు నాటుకోవడానికి కలుపు కూలీలు అవి ఇవి అన్న కలుపుకుంటే కూడా ఒక 14-15 వేల రూపాయల వరకు సుమారుగా ఖర్చు వచ్చింది. తర్వాత పంట కోసే దశలో కూడా మళ్ళీ కొంత ఖర్చు వచ్చింది. దీంతో పాటు పంటను హైదరాబాద్ తీసుకెళ్ళడానికి ఒక ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఒక 4,500 5,000 రూపాయల వరకు. మొత్తంగా ఒక ఎకరంలో ఈ అరెకరంలో గుమ్మడి పంట సాగు చేయడానికి 20 నుంచి 25 వేల రూపాయల ఖర్చు వచ్చింది. కానీ దిగుబడి మాత్రం 80 బస్తాల దిగుబడి వచ్చింది. 40-45 కేజీల బరువు తూగే విధంగా బస్తా ధర మార్కెట్లో మేము 800 రూపాయల వరకు అమ్మాము. అంటే 55-60 వేల రూపాయల వరకు సుమారుగా డబ్బులు వచ్చాయి. ఇంకా కొంచెం ఎక్కువ ధరలు కూడా వెళ్ళాయి. దసరా సీజన్లో వీళ్ళు దిగుబడి వచ్చిందని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ వేసుకున్నారు. ఇప్పటికి వేసుకొని 50 రోజులు అవుతుంది. ఇంకొక 40 రోజుల తర్వాత పంట దిగుబడి వచ్చే అవకాశం ఉంది. 90 రోజుల నుంచి 30 రోజులు, ఆ తర్వాత 120 రోజుల పాటు నెల రోజుల అవకాశం ఉంటుంది పంటకు మార్కెట్లో ధరను చూసుకొని మనం తెంచుకోవడానికి కూడా. నీళ్లు కూడా తక్కువనే పడుతున్నాయి. వారం 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఇచ్చుకున్నా కూడా వాతావరణాన్ని బట్టి ఇచ్చుకున్నా సరిపోతుంది. తక్కువ నీటితోటి మంచి సస్యరక్షణ జాగ్రత్తగా చేసుకుంటే బాగానే ఉంది. కాకపోతే ఈ గుమ్మడి అనేది ఎక్కువగా దసరా దీపావళి సీజన్లోనే ఎక్కువ మంది దుకాణాల ముందు కొట్టడానికి ఉపయోగిస్తూ ఉంటారు కాబట్టి ఎక్కువ డిమాండ్ ఉండే అవకాశం ఉంది. వాళ్ళు చెప్తుంది ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్లో కానీ మామూలుగా ఇప్పుడు అందరూ కూడా చాలాసార్లు షాప్ల ముందు పూజలు చేసినప్పుడు కానీ కొట్టడానికి ఉపయోగిస్తున్నారు కాబట్టి అని అంటున్నారు. సో వీళ్ళకి ఇప్పుడు ఇది మాత్రం ఫిబ్రవరి నెలాఖరులో లేదా మార్చి నెలలో దిగుబడి వచ్చే అవకాశం ఉంది. వీళ్ళకి ఈ పంట కూడా సాగు చేస్తే మరొకసారి అనుభవం తెలిసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. వీళ్ళు ఇప్పుడు 2 విడతలుగా వేసుకున్నారు. ఇప్పుడు మనం నిల్చున్నది ఇది ఒక అరెకరం, ఈ పక్కన మరొక అరెకరంలో ఈ 15 రోజుల తర్వాత ఇది వేసుకున్నాక ఒక 15 రోజుల తర్వాత ఆ పంట వేసుకుందామని చెప్పారు. ఎందుకనంటే మార్కెట్లో ధరలు కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు కూడా ఒకేసారి వేసుకోకుండా విడతల వారీగా వేసుకుంటే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందనేది విధంగా ఆలోచన చేసి ఇట్లా వేసుకున్నాం అనేది లక్ష్మీనారాయణ గారు చెప్తా ఉన్నారు. ఎవరైనా ఎక్కడైనా కొత్తగా ఇట్లా అనుభవం లేని పంటలు ఏవైనా సాగు చేయాలని అనుకుంటే మాత్రం ముందుగా కొంత భూమిలో మాత్రమే సాగు చేయాలి. సాగు చేసి మార్కెట్లోకి తీసుకెళ్ళిన తర్వాత మనకు ఈ సస్యరక్షణ మీద ఒక అవగాహన వస్తుంది, మార్కెట్ మీద కూడా ఒక అవగాహన వస్తుంది. అట్లా 1-2 సార్లు సాగు చేస్తే ఏ సీజన్లో మార్కెట్లో ధరలు ఉంటున్నాయి, ఏ సీజన్లో పంట దిగుబడి అధికంగా వస్తుంది, సస్యరక్షణ చర్యల పరంగా తెగుళ్ళు కూడా ఎట్లా వస్తున్నాయి, వాటిని తట్టుకోవడానికి ఏ విధమైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది, విత్తనాల ఎంపిక కూడా ఏది బాగుంటుంది అనే విషయం మీద మనకు 1-2 సార్లు సాగు చేస్తుంటే కొంత అవగాహన పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మనం పంట విస్తీర్ణం పెంచుకున్నా కూడా మంచి ఫలితం పొందే విధంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగానే రైతు సోదరులు ఆలోచిస్తారని తెలుగు రైతుబడి ఆశిస్తుంది. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్కారం.
నమస్కారం.